ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజును పురస్కరించుకుని ఏర్పాటు చేసిన స్వస్థ నారీ స్వశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం మహిళా వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు అని పెదవేగి మండల విజయరాయి పిహెచ్సి వైద్యాధికారి కే మల్లికార్జున్ తెలిపారు. శుక్రవారం మండలంలోని అంకనగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఆయన మాట్లాడుతూ పదిహేను రోజుల పాటు మండల వ్యాప్తంగా ఈ వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ వైద్య శిబిరాల్లో మహిళలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాలను గ్రామాల్లో ఉన్న మహిళలు ఉపయోగించుకుని ఆరోగ్యవంతంగా జీవించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో గ్రామస్తులు మామిళ్లపల్లి సురేష్ బాబు, అనుమల దాసు గంగాధర్రావు, ఎక్స్ ఎంపీపీ దేవరపల్లి బక్కయ్య, పరసా వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంకనగూడెంలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అయింది. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ చేత సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండు రెండో తారీఖు వరకు దేశ దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు అంకనగూడెంలో క్యాంపింగ్ జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఆరోగ్యకరమైన మహిళ, శక్తివంతమైన కుటుంబం. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం శక్తివంతంగా ఉంటుంది. కుటుంబం శక్తివంతంగా ఉంటేనే గ్రామాలు, పట్టణాలు, దేశం శక్తివంతంగా ఉంటుందని గవర్నమెంట్ చేత సెప్టెంబర్ పదిహేడో తారీఖు ఈ క్యాంపెయినింగ్ లాంచ్ అయింది. అయితే ఈ క్యాంపెయినింగ్లో ముఖ్యంగా మనం ఏం చేస్తాము అంటే స్త్రీలకి ఆరోగ్యం పట్ల అవగాహన మరియు స్క్రీనింగు మరియు దానికి తగినంత మందులు గురించి క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటాము. అయితే స్క్రీనింగ్ అంటే ఏ ఏ స్క్రీనింగ్ చేస్తాము? అందరికీ ముఖ్యంగా రక్తహీనత తక్కువ ఉండడం వల్ల వాళ్ళందరికీ రక్త పరీక్షలు మరియు అలాగే అందరికీ ఈ మధ్య రొమ్ము క్యాన్సరు అలాగే గర్భాశయ క్యాన్సర్లు ఎక్కువగా ఉన్నాయి. అందుకని రొమ్ము క్యాన్సరు మరియు గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగు, దాని తర్వాత గర్భిణీ స్త్రీలకు మరియు చిన్నపిల్లలకి, శిశువులకి, అలాగే అంగన్వాడీ స్కూల్ పిల్లలకి లేదా హై స్కూల్ పిల్లలకి అందరికీ ఇలా ఆడవాళ్ళందరికీ ఈరోజు స్క్రీనింగ్ చేయబడుతుండిద్ది. దీని ఈరోజు ముఖ్య ఉద్దేశము స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగు మరియు మహిళల యొక్క ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం. అలాగే ఈరోజు మెంటల్ హెల్త్ గురించి కానీ, ఆర్బీఎస్కే కానీ, అంగన్వాడీ కానీ, ఐసిడిఎస్ వాళ్ళు, అలాగే ఎన్నో డిపార్ట్మెంట్లు ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళ స్టాల్స్ పెట్టుకొని అందరికీ అవగాహన కల్పిస్తూ మహిళల ఆరోగ్యం పట్ల దేశం మరింత జాగ్రత్తలు తీసుకుంటుంది. అది జనాల్లోకి వెళ్ళాలని ఈ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశాము. అలాగే ఈ ఊరి ప్రజలందరూ, అంకన్నగూడెం ఊరి ప్రజలందరూ ఈ క్యాంపెయినింగ్కి వచ్చి దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మెడికల్ ఆఫీసర్.